Studio four news కి స్వాగతం. సిర్నాపల్లి గ్రామం దొడ్డు వడ్లు పండించిన రైతుల గోస అంతా ఇంతా కాదు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు దొడ్డు వడ్లను కొనుగోలు చేస్తున్నప్పటికీ రైస్ మిల్లర్స్ మాత్రం దొడ్డు వడ్లను తిరిగి పంపించడం వల్ల రైతులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. నవీపేట మండలం సిర్నాపల్లి గ్రామానికి చెందిన రైతు వడ్లను రైస్ మిల్లర్స్ తిరిగి పంపడం వలన ధర్మారం గ్రామంలో గత మూడు రోజుల నుండి వాహనం పైన ఉంచారు. పీఎస్ఎస్ పాలక వర్గానికి వేడుకున్న మోక్షం కలగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సొసైటీల ద్వారా మా వడ్లను కొనుగోలు చేసే విధంగా బోధన ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు. ఎన్ని రోజుల పాటు వడ్లకు కాపలాగా ఉండాలని రైతు ఆవేదన చెందుతున్నారు. నిబంధన ప్రకారం వడ్లు నాణ్యతగా ఉన్నప్పటికీ రైస్ మిల్లర్స్ వడ్లను తిరిగి పంపించడం వల్ల రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఓకేనా? జై తెలంగాణ, జై కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ నాయకత్వం. అయితే ఈరోజు ఈ నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల్ ధర్మారం ఏ గ్రామం నుండి గ్రామ బీఆర్ఎస్ గ్రామాధ్యక్షుని ఇడవటి చిన్న వడ్డీ అని మాట్లాడుతున్నా. ఈ తెలంగాణ మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లల్లో ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు ఇంతవరకు అమలు చేయలే. మూడు వందల రోజులు అయిపోయింది కానీ ఇంతవరకు అమలు చేయలే. ఈ రైతు బంధు అనేది రెండు పంటల రైతు బంధు రైతులకు రైతు బంధు వేయలే. మళ్ళీ అదే అదేవిధంగా ఆరు గ్యారంటీలల్లో ఒక గ్యారంటీ ఎకరాన పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఈ ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళలకు రెండు వేలన్నర పెంచిని అకౌంట్లలో వేస్తామని చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఇంతవరకు వేయలే. అదే ఆ వృద్ధురాలు వృద్ధురాలు పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంతవరకు అది కాలేదు. అదే కదా అదేవిధంగా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు పింఛన్ చేస్తా అని చెప్పిండు, అది చేయలేడు. అది కాకుండా వికలాంగులకు ఆరు వేల రూపాయలు చెప్తా అని చెప్పి చేస్తా అని చెప్పి అది సో చేయ చేయలేడు. ఇంతవరకు మూడు మూడు ఇటువంటి ఇందిరా మహిళలు ఇస్తా అని చెప్పిండు. ఆ రైతు కూలీలు అంటే రైతులకు అండ్ కూలీలకు కూలి పని చేసే వాళ్ళకు పన్నెండు వేలన్నర ఇస్తానని చెప్పి అది చెప్పడం జరిగింది. ఇంతవరకు అది అమలు చేయలేడు. కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం బీఆర్ఎస్ నుంచి. కాబట్టి మీరు అతి తొందరగా మీరు మీకు డిమాండ్ చేయడం ఒకటే, రేవంత్ రెడ్డి సార్ గారు మీరు మీరు అతి తొందరగా మా రైతులకు రైతులతో చెల్లగట మారుతున్నావు నువ్వు. రైతుల్ని మీరు మీ ఒకటి మార్పిడి మార్పిడి అనేది ప్రజలు ఎందుకు కోరుకున్నారంటే ఈ పది సంవత్సరాల పరిపాలన బీఆర్ఎస్ మంచి చేయకపోయినా చే చేయలే అనుకొని నువ్వు మంచి చేస్తా అని చెప్పేసి ప్రజలందరూ నిన్ను ఇలా ఒక సీఎం సీట్లో కూర్చొని పెట్టి ఓట్లేసి సీఎం సీట్లో కూర్చొని పెట్టింది నిన్ను. ఈ ప్ర రైతులనే నువ్వు బాగా అన్యాయంగా అక్రమంగా నాశనం చేస్తున్నావు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు నువ్వు ఖబర్దార్, నేను చెప్తున్నా. ఎందుకంటే ఇది ఇవాళ గల్లీలో ఒక మారుమూల గ్రామంలో చాలా ఉద్యమం ఒక ఢిల్లీ దాకా పోతుంది. తెలంగాణ ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసిన పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తీసుకొచ్చిన తెలంగాణ కేసీఆర్ ఇవాళ ఒక తొలి తొలి సీఎంగా నిలబడి ఇవాళ ఈ ఈ ప్రతి ఒక్క అభివృద్ధి చేసింది తెలంగాణకు ఆ కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ చేసిన పనుల జీవోలనే ఇప్పుడు నువ్వు ఇస్తున్నావు. ఇంకా నువ్వు ఇచ్చింది ఏం లేదు. ఇచ్చినవు ఇచ్చినవు రెండు వందల ఒక బస్సు ఫ్రీ అని ఇచ్చినావు, అది ఫలితం లేనిది. ఒక రెండు వందల యూనిట్లు అని ఇచ్చినావు, నాలుగు నెలల జీరో బిల్ వస్తుంది, ఐదో నెలకు మూడు వందల యూనిట్లు డమ్మీ వస్తుంది. మూడు వందల యూనిట్ల కంటే మూడు వేల రూపాయలు ఎలక్షన్ ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్ కడుతున్నాం మేము. అంటే ఈ నాలుగు నెలల బిల్ని కవర్ చేస్తున్నావు. కాబట్టి ఈ రైతు బంధు, ఈ రైతు భరోసా, ఈ క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పినావు. అప్పుడు వాగ్దానం చేసినావు. ఈ వాగ్దానాలను ఏం చేసినావు? ఇప్పటి వరకు ఏం చేయలేవు. కాబట్టి అతి తొందరగా మా రైతులని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇవాళ పల్లెటూరు నుంచి పట్నం దాకా రస్తా రోకాలు, ధర్నాలు అవి ఖచ్చితంగా చేస్తామని నీకు హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇంకా ఇదే ఇదే విధంగా ఇంకా నువ్వు ఇచ్చిన ఎన్నో హామీలు ఉన్నాయి. ఈ ఆరు గ్యారెంటీలే కాదు, ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. ఆ హామీలో అయితే ఇంతకు ముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు ఈ సొసైటీ నుంచి ప్రతి ఒక్క మాల మారుమూల గ్రామానికి ధర్మారా ప్రతి ఒక్క విలేజ్కి ఈ సొసైటీ కాటాలు లేకుండే. అటువంటిది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి విలేజ్లో సొసైటీ కాటాలు పెట్టి ఇవన్నీ అయినా చాలా చేయించిన ఘనత కేసీఆర్. నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? సెంట్రల్ గవర్నమెంట్ పన్ను అడ్లు కొన్న ధాన్యం కొన్నప్పుడు సువా నాలుగు సంవత్సరాలు ధాన్యం కొన్నది కేసీఆర్. ఖచ్చితంగా కేసీఆర్ కొన్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ కొనలే. ఇవాళ నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ కొనంగా సువా దొడ్డడ్లు నువ్వు దొడ్డడ్లు కొనకపోవడము ఎనభై శాతం, ఇప్పటికి డెబ్బై శాతం ఎనభై శాతము దళాల రకమ్ముతున్నారు. అటువంటి పరిస్థితి తీసుకొచ్చినావు మా రైతుల్ని. ఇవాళ నువ్వు మేము ట్వంటీ శాతం థర్టీ శాతం థర్టీ శాతం ఉన్నది. అదే నీ ఊళ్ళోనే నీ ఊళ్ళో సిర్నపల్లినే నీ ఊళ్ళోనే దొడ్డడ్లు సన్నబడ్లు నువ్వు ఆ సొసైటీ కాకుండా దళాలకు చాలా మంది మీరు నీ విలేజ్ల్నే నువ్వు నువ్వు పుట్టిన పెరిగిన విలేజ్ల్నే. కాబట్టి మన ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, మా ఎమ్మెల్యే గారికి సుదర్శన్ రెడ్డి గారికి, మా సుదర్శన్ రెడ్డి గారు సువా నువ్వు సువా నువ్వు బోధ నియోజకవర్గం నుంచి మా రైతులకు నువ్వు గెలిచి ఉద్ధరిస్తావని చెప్పి నీకు ఓట్లేయడం జరిగింది, నువ్వు గెలవడం జరిగింది. అందులో భాగంగా నువ్వు ఎటువంటి పని చేయకొచ్చినావు అని చెప్పేసి నేను బీఆర్ఎస్ క్యాండిడేట్గా నేను ఖండిస్తున్నా. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకు రైతు బోనస్ ఖచ్చితంగా రావాలా, క్వింటల్కు ఐదు వందల రూపాయలు రావాలా, రై రెండు సంవత్సరాల రైతు బంధు ప్రతి ఒళ్ళకు అకౌంట్లో పడాలా.
రైతు ఆ మహిళలకు ప్రతి ఒక్కళ్ళకు రెండు వేలన్నర పించి మహిళలకు రెండు వేల అకౌంట్లలో పడాలా. కాబట్టి ఇది ముందు చెప్పినా కాబట్టి మళ్ళీ చెప్తున్నా రిపీట్గా. కాబట్టి ఇది కాకుండా ఇంకా చాలా ఉన్నాయి నీతో మాట్లాడాలంటే ఇది రైతులకు సంబంధించిన విషయం. కాబట్టి రైతుల గురించి నువ్వు చాలా జాగ్రత్త పడాలా. రైతుల మీద అంటే రైతుల మీద కేసులు చేయడం కాదు. నువ్వు రైతుల మేము మేము ఓటేసి నిన్ను గెలిపించినాం అంటే మేము అంటే నేను బీఆర్ఎస్ పార్టీ నేను నీకు వేయలే. మా రా మా మా వాళ్ళంతా వేసిర్రు, ప్రతి ఒక్క ఓటర్ వేసిర్రు. నీ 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 కావాల్సిన కార్యకర్తలకు, నీ కావాల్సిన లీడర్లకు, నీకు కావాల్సిన వాళ్ళకు సో గుంటలు సంటలు భూములు ఉన్నాయి కదా, వాళ్ళకు సో అడగాలి కదా. మరి మా బీఆర్ఎస్ వాళ్ళని పక్కన పెట్టు, మా బీఆర్ఎస్ క్యాండిడేట్లను పక్కన పెట్టు, మీ మీ కాంగ్రెస్ కావాల్సిన కార్యకర్తలకు పడాలి కదా. అది సో లేదు కదా. నువ్వు చేసేది ఏంది? ఓ రోజు తొంభై లక్షలు తొంభై కోట్లు చేస్తున్నావు, ఒక్క రోజు తొంభై కోట్లు ఏం చేస్తున్నావు? ఎవరికి ఇస్తున్నావు? ఎవరు ఎవరు అభివృద్ధి చేస్తున్నావు? కాబట్టి మీరు దీన్ని ఖచ్చితంగా నిలదీసి అడుగుతున్నాం. మీ బీఆర్ఎస్ ఏడవైనా నీకు ప్రతిపక్ష పార్టీగా కొట్లాడుతూ ఉంటాం, ప్రజల దిక్కోలి ముందడుగు వేస్తూ ఉంటాం, ఎవరికి భయపడం. నువ్వెన్ని